లక్ష్మీదేవి విగ్రహం అనేది మీ ఇంట్లో ఉందా? అయితే ఈ విషయాలనేవి తప్పకుండా తెలుసుకోండి. లక్ష్మీదేవి విగ్రహం పెట్టుకున్నారా? ఖచ్చితంగా అయితే ఈ విగ్రహాలు ఎన్ని విగ్రహాలు పెట్టుకోవాలి, ఏ దిశలో ఉంచాలి అనేటువంటి విషయాలను మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. లక్ష్మీదేవి విగ్రహ నియమాలండి. ఇంట్లో సానుకూలత శక్తిని పెంచేందుకు, ప్రతికూల శక్తిని తొలగించేందుకు వాస్తుశాస్త్రంలో అనేక మార్గాలు ఉన్నాయి. కొన్నిసార్లు దేవుళ్ళు, దేవతల విగ్రహాలను సరైన దిశలో పెట్టుకోరు. ఇది ఇంట్లో ప్రతికూల శక్తిని ప్రసరించడానికి కారణమవుతుంది. లక్ష్మీదేవి సంపదకు అధిదేవతగా భావిస్తారు. లక్ష్మీదేవి నివసించే ఇంట్లో సుఖ సంతోషాలకు కొదవ అనేది ఉండదని చెప్పి నమ్ముతారు. వాస్తుశాస్త్రం ప్రకారం లక్ష్మీదేవి విగ్రహాన్ని ఏ దిశలో ఉంచడం ఉత్తమమో తెలుసుకుందామండి. ఇంట్లో ఎన్ని విగ్రహాలు పెట్టుకోవచ్చు? లక్ష్మీదేవి విగ్రహాన్ని ఇంకా ఒకటి కంటే ఎక్కువ ఉంచుకోకూడదండి. అలా ఎక్కువ ఉంటే నెగిటివ్ ఎనర్జీ అనేది వ్యాపిస్తుంది. సాధారణంగా చాలా ఇళ్లలో లక్ష్మీదేవి విగ్రహాన్ని వినాయకుడి వద్ద ఉంచుతారు. కానీ వినాయకుడి దగ్గర మాత్రం ఉంచాల్సిన అవసరం లేదు. అమ్మవారి విగ్రహాన్ని విష్ణువును కుబేరుడి వద్ద కూడా పెట్టుకోవచ్చు. కుడివైపున వినాయకుడితో పాటు లక్ష్మీదేవి విగ్రహాన్ని ఉంచుతారు. అలాగే విష్ణుమూర్తికి ఎడమవైపు లక్ష్మీదేవి విగ్రహం ఉండేట్లుగా ఏర్పాటు చేసుకోవాలి. మరి ఏ దిశలో ఉంచాలి? లక్ష్మీదేవి విగ్రహాన్ని ఎప్పుడు ఇంటి పూజ గదిలో ఏర్పాటు చేసుకోవాలండి. అమ్మవారి విగ్రహాన్ని నేలపై ఎప్పుడు ఉంచకూడదు. అలా ఆ విషయాన్ని ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. ఒకవేళ ఇంట్లో పూజ గది లేకపోతే టేబుల్ ఏర్పాటు చేసి దాని మీద అమ్మవారి విగ్రహాన్ని పెట్టుకోవచ్చు. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో ఈశాన్య దిశలో లక్ష్మీదేవి విగ్రహాన్ని ఉంచడం వల్ల ఆనందం, శ్రేయస్సు పెరుగుతుంది. అలానే వాయువ్య దిశలో కూడా ఏర్పాట్లు అనేవి చేసుకోవచ్చండి. ఇలా ఉంచకూడదండి. లక్ష్మీదేవి విగ్రహాన్ని తెచ్చుకునే ముందు తప్పనిసరిగా మనం కొన్ని కొన్ని విషయాలు అనేవి పాటించాలి, తెలుసుకోవాలండి. లక్ష్మీదేవి విగ్రహం ఎప్పుడూ కూడా కమలంపై పై కూర్చున్నటువంటి విగ్రహాన్ని మాత్రమే ఇంట్లో ప్రతిష్ఠించుకోవాలి. లక్ష్మీదేవి నిలబడి ఉన్నటువంటి భంగిమలో ఉన్నటువంటి విగ్రహాన్ని అస్సలు తెచ్చుకోకూడదు. అలాగే పగిలిపోయిన, విరిగిపోయిన విగ్రహాన్ని ఇంట్లో అస్సలు ఉంచకూడదండి. ఒకవేళ అలాంటిది ఉంటే దాన్ని మనం రీప్లేస్ చేసుకోవచ్చండి. లక్ష్మీదేవి అనుగ్రహం కావాలి అంటే లక్ష్మీదేవి ప్రసన్నం చేసుకోవడానికి ఆమెకి ఇష్టమైన వస్తువులు మనం దానం చేయాల్సి ఉంటుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం కమలం, శంఖం, పూలు, కోరి మొదలైన వాటిని దానం చేయడం వల్ల జీవితంలో ఆర్థిక పురోగతి లభిస్తుందండి. లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి ఇచ్చి ఇవి తెచ్చుకో ఇష్టమైనవి తెచ్చుకోవచ్చు. అవి ఏంటంటే లక్ష్మీ చంచలమైందని చెబుతారు కదా, అందుకే లక్ష్మీదేవి ఇంట్లో ఉండేందుకు కొన్ని వస్తువులు ఇంటికి తెచ్చుకొని పెట్టుకోవడం, వాటిని పూజించడం ఎంతో పవిత్రంగా భావిస్తారు. వీటిలో మొదటిది కమలం. లక్ష్మీదేవి కమలంలో నివసిస్తుంది అన్న విషయం అందరికీ తెలిసింది. అందుకే పూజలో తామర పువ్వులు ఉంచుతారు. పద్మిని, పద్మప్రియ వంటి పేర్లతో లక్ష్మీదేవి ఉన్నాయి. అందుకే ఆమెను ప్రసన్నం చేసుకోవడానికి పూజలో తామర పువ్వులను ఉంచాలి. లక్ష్మీదేవి ఆవు వీపు పైన కూడా నివసిస్తుందని చెప్తారు. హిందూ మతంలో గోమాతను మనం ప్రత్యేకంగా పూజిస్తాం. గోవులకు ఆహారం పెట్టి వాటిని సేవించిన వారికి లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని చెప్పి చెబుతారు. చాలా చోట్ల లక్ష్మీ పూజగా పసుపు కుంకుమలకు ఆవు వీపు పైన రాస్తారండి. మన ఇంటికి గోమాత వచ్చినప్పుడు గురువారం గోమాతకు పిండిని తినిపించినట్లయితే తినిపిస్తారు. లక్ష్మీదేవికి నివాసంగా ఏనుగులు కూడా చెప్తారండి. లక్ష్మీదేవి ఏనుగు తలపైన కూర్చుంటుంది అని అంటారు. ఏనుగు చూడడానికి కూడా చాలా పవిత్రంగా భావిస్తారు. గజలక్ష్మి కూడా లక్ష్మీదేవి స్వరూపమే. ఇక చివరిగా మన చేతుల్లోనూ లక్ష్మీదేవి ఉంటుంది. ఉదయాన్నే నిద్రలేచి అరచేతులను చూసి నుదుటిపైన పెట్టుకుంటే లక్ష్మీదేవి కూడా సంతోషిస్తుందని చెప్తారు. అలాగే బిల్వ పత్రంలోనూ లక్ష్మీదేవి నివసిస్తుంది అని చెప్పి అంటారు. అందుకే లక్ష్మీదేవి ఆరాధనలో బిల్వపత్రాలు ఉంచుకోవాలని చెబుతూ ఉంటారండి. లక్ష్మీదేవికి ఈ పూలతో పూజ చేశారంటే మీ ఇంట్లో సిరి సంపదలతో నివసిస్తా నివసిస్తారండి. శుక్రవారం లక్ష్మీదేవికి అంకితం చేసినటువంటి రోజు అమ్మవారికి ఇష్టమైనటువంటి ఈ పువ్వులతో పూజ చేస్తే అమ్మవారి అనుగ్రహం పొందుతారు. మరి ఏ పువ్వులతో పూజ చేయాలో ఇప్పుడు తెలుసుకుందామండి. పువ్వులు సమర్పించకుండా మనకి ఏ పూజ కూడా పూర్తి కాదు. దేవుళ్ళకి ఇష్టమైన విధంగా పూలు సమర్పించి పూజలు అందరూ పూజ చేసుకుంటాం. ఇలా చేయడం ద్వారా వారి ఆశీర్వాదం మనకి కలుగుతుందని చెప్పి చేస్తాం. వారంలో ఒక్కో రోజు ఒక్కొక్క రోజు ఒక్కొక్క దేవునికి అంకితం చేయబడింది. శుక్రవారం సంపదల దేవతగా భావించి లక్ష్మీదేవిగా భావి పూజిస్తాం కదా. అమ్మవారికి కటాక్షం ఉంటే ఇంట్లో ధనానికి కొదవ ఉండదు. సుఖ సంతోషాలతో జీవితం కొనసాగిస్తారు. శుక్రవారం అమ్మవారికి ఇష్టమైనటువంటి కీరిని నైవేద్యంగా సమర్పిస్తే పూజిస్తే చాలా సంతోషిస్తుందని చెప్పి భక్తుల విశ్వాసం. అయితే అలవాటులో భాగంగా కొన్ని పూలు అమ్మవారికి సమర్పిస్తే మాత్రం లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కోల్పోతారు. లక్ష్మీదేవికి ఇష్టమైన పూలు ఏమిటి అంటే అమ్మవారికి ఎలాంటి పూలు సమర్పించకూడదో తెలుసుకుందాం. లక్ష్మీదేవికి ఎక్కువగా ఎరుపు రంగు పువ్వులంటే చాలా ఇష్టం. మందారం, గులాబీ వంటి పువ్వులను సమర్పించడం వల్ల మహాలక్ష్మి సంతోషిస్తుంది. ఇది మాత్రమే కాకుండా తామర పువ్వులు సమర్పించవచ్చు. ఎందుకంటే లక్ష్మీదేవి తామర పువ్వులోనే కూర్చుంటుంది. అందుకే ఈ పువ్వులను పూజకు ఉపయోగించుకోవచ్చు. మందార పువ్వు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. అందుకే ఈ పూల మొక్క ఇంట్లో ఉంటే లక్ష్మీదేవి నివసిస్తుంది అంటారు. ఇంటి సభ్యుల మీద అమ్మవారి ఆశీస్సులు ఉంటాయని చెబుతారు. ఇవి మాత్రమే కాదు, లక్ష్మీదేవికి ఇష్టమైన గన్నేరు పువ్వులను కూడా సమర్పించవచ్చండి. ఈ పూలతో పూజ చేస్తే ఇంట్లో సిరి సంపదలకు ఎటువంటి లోటు ఉండదు. గన్నేరు పూల చెట్టు ఇంట్లో పెంచుకున్నా మంచిదే. ఇది ఇంటికి ఇది ఇంట్లో ఉన్నటువంటి దోషాలన్నిటినీ తొలగ తొలగజేసి పాజిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తుందండి. ఎర్రగన్నేరు పూలతో లక్ష్మీదేవిని పూజించడం వల్ల దోషాలు తొలగిపోతాయి, ఉద్యోగ సమస్య తీరుతుంది, సంపద వృద్ధి చెందుతుంది. ఎరుపు పసుపు రంగు గన్నేరు పువ్వులతో పూజ చేస్తే మానసిక ప్రశాంతత లభిస్తుంది. అనుకున్న పనులన్నీ నిర్విఘ్నంగా పూర్తవుతాయి. కుటుంబంలో సంతోషకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుందండి. వీటితో పాటు బంతి, చామంతి అమ్మవారికి చాలా ప్రీతికరమైనవి. ఈ పూలతో పూజ చేస్తే లక్ష్మీదేవి సంతోషిస్తుంది. అలాగే నేల మీద పడిన పువ్వులను ఎప్పుడూ కూడా పూజలో యూజ్ చేయకూడదు. పూజకు ఉపయోగించే ముందు పూలను తడపకూడదండి. లక్ష్మీదేవికి పువ్వులతో పాటుగా శంఖం, శ్రీఫలం, గవ్వలు పెట్టుకోని వాళ్ళ కూడా కోరిన కోరికలు నెరవేరుతాయి. ఆ కుటుంబం మీద అమ్మవారి అనుగ్రహం ఉంటుందండి. అలాగే మల్లె పువ్వులతోనూ జాజి పువ్వులతో కూడా అర్చిస్తే ఈ శ్రావణ మాసంలో చాలా విశేష ఫలితం అనేది కలుగుతుందని చెప్పవచ్చు. అలాగే అమ్మవారికి శుక్రవారం రోజున కానీ, శ్రావణ మాసంలో వచ్చేటువంటి రోజుల్లో శుక్రవారాలు కానీ మనం పాయసాన్నాన్ని నైవేద్యంగా పెడితే చాలా ఇష్టం ఇష్టమని చెప్పవచ్చండి. పాయసం అనేది అంటే క్షీరం, పాలతో చేసిన పదార్థాలు అనేవి లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అందువలన అమ్మవారికి పాయసాన్ని పెడితే చాలా విశేష ఫలితం అనేది కలుగుతుందండి. అలాగే గవ్వలు, పసుపు గవ్వలు, శ్రీ చక్ గోమతి చక్రాలు కూడా అమ్మవారికి చాలా ఇష్టం అని చెప్పాలి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వచ్చేస్తున్నట్లయితే thank you for.